పరమగీతం ఇది పరమగీతం.
క్రీస్తునందు మీకందరికీ శుభం. ప్రియ సోదరుడా, సోదరి, పరమగీతం ఒక శ్రేష్టమైన ప్రేమగీతం, ప్రేమ పాట. షూలమ్మితి, కాపరి ఇద్దరి మధ్య జరిగిన సంభాషణలు పాటలుగా రచించాడు సొలొమోను. సొలొమోను కూడా ఈ కథలో ఒక పాత్ర. వెనకటికి ఒక చిత్రకారుడు యేసు ప్రభు యొక్క చిత్రపటం వేస్తున్నాడట. ఒక అమ్మాయి నిశ్శబ్దంగా మెల్లిగా లోపలికి వచ్చి ఆ ప్రక్కనే కొంచెం దూరంలో నిలిచి అతను గీస్తున్న చిత్రపటాన్ని జాగ్రత్తగా గమనిస్తున్నది. చిత్రకారుడు తటాలున పక్కకు చూచాడు. అమ్మాయి, నీవు ఇక్కడే ఉన్నావా? నేను గమనించలేదు అన్నాడు. ఆమె అన్నది, మీరు ఎంత అద్భుతంగా ఈ చిత్రాన్ని గీచారో, దీన్ని బట్టి మీరు ఆ యేసు ప్రభువును ఎంత ప్రేమిస్తున్నారో తెలిసిపోతోంది. ఈ మాటకు చిత్రకారుని కండ్లు చెమ్మగిల్లాయి. చూడమ్మా, నేను యేసును ఎంతగానో ప్రేమిస్తున్నాను అంటున్నావా? ఆయన్ను ప్రేమిస్తున్నాను నిజమే, కాని నేను ఆయనను ఇంకా ఎక్కువ ప్రేమించి ఉంటే ఇంకా బాగా ఈ చిత్రాన్ని వేసి ఉండేవాణ్ణి. దేవుని బిడ్డలారా, వింటున్నారా? యేసును మనం ఎంత ప్రేమించినా ఆయన ప్రేమతో పోల్చి చూచినప్పుడు ఎంతో తక్కువ అనిపిస్తుంది. సరే, మీ బైబిళ్ళు తెరవండి. మన పాఠం పరమగీతం రెండో అధ్యాయం ఒకటి నుండి తొమ్మిదో వచనం వరకు సావధానంగా వినండి. ఆమె అంటోంది, నేను షారోను పొలములో పూచే పుష్పము వంటి దానను, లోయల్లో పుట్టే పద్మము వంటిదాన్ని. అతడన్నాడు, బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనపడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనపడుతున్నది. ఆమె అంటోంది, అడవి వృక్షములలో జల్దరు వృక్షము ఎలా ఉన్నదో పురుషులలో నా ప్రియుడు అలాగే ఉన్నాడు. ఆనందభరితనై నేను అతని నీడలో కూర్చున్నాను. అతని ఫలము నా జిహ్వకు మధురం. అతడు నన్ను విందుశాలకు తీసుకువెళ్ళాడు. నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తాడు. ప్రేమాతిశయము చేత నేను మూర్ఛిల్లుతున్నాను. ద్రాక్ష పండ్ల అడలు పెట్టి నన్ను బలపరచండి. జల్దరు పండ్లు పెట్టి నన్ను ఆదరించండి. అతని ఎడమ చెయ్యి నా తల కింద ఉన్నది. కుడిచేత అతడు నన్ను కౌగిలిస్తున్నాడు. యెరూషలేము కుమార్తెలారా, పొలములోని ఇర్రులను బట్టి లేళ్లను బట్టి మీ చేత ప్రమాణము చేయించుకొని ప్రేమకు ఇష్టమయ్యే వరకు మీరు లేపకుండా కలతపరచకుండా ఉండండి అని మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను.
ఆలకించండి, నా ప్రియుని స్వరం వినబడుతోంది. ఇడుగో అతడు వస్తున్నాడు. గంతులు వేస్తూ కొండల మీద ఎగసి దాటుతూ మెట్టల మీద అడుగో ఆయన వస్తున్నాడు. నా ప్రియుడు ఇర్రివలె ఉన్నాడు, లేడి పిల్లవలె ఉన్నాడు. అదిగో మన గోడకు వెలిగా అతడు నిలుస్తున్నాడు. కిటికీ గుండా చూస్తున్నాడు, కిటికీ కంతగుండా తొంగి చూస్తున్నాడు. ప్రియ సోదరుడా, సోదరి, షూలమ్మీతి తన ప్రియుని కోసం ఎంతో ఆత్రతతో ఎదురుచూస్తున్నది. సొలొమోను రాజు గొప్ప ధనికుడే కావచ్చు, కాని ఆమె తన కాపరిని తప్ప మరొకరిని వల్లదు. ఆమె ఇప్పుడు రాజాంతఃపురంలో ఉన్నది. ఆమె అక్కడి నుంచే మాట్లాడుతున్నది. ఆమె చుట్టూరా యెరూషలేము కుమార్తెలున్నారు. వారితో తన అనుభవ సాక్ష్యం పంచుకుంటున్నది. నన్ను తొందర చెయ్యకండి యెరూషలేము కుమార్తెలారా, మీ చేత ప్రమాణం చేయించుకుంటాను. నా ప్రేమను కలవరపెట్టవద్దు, నా దర్శనానికి అంతరాయం కలిగించకండి. ఇర్రి అంటే జింక, జింకల మీద లేళ్ల మీద ఆన. ప్రేమను తొందర చేయకండి అంటోంది. ప్రేమ అంటే తానే షూలమ్మితి. ఆమె దర్శనంలో ప్రియుని స్వరం వింటోంది. చెలికత్తెలారా, యెరూషలేము కుమార్తెలారా, నా ప్రియ కాపరి స్వరం నాకు తేటగా వినపడుతోంది. అతడు అడుగో వచ్చేస్తున్నాడు. గంతులు వేస్తూ పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. కొండలను మెట్టలను దాటి వేగంగా వచ్చేస్తున్నాడు. గోడకు అవతల నాకు కనబడుతున్నాడు. కిటికీ కంతగుండా తొంగి నన్నే చూస్తున్నాడు. నా ప్రియకాపరి నాతో మాట్లాడుతున్నాడు. నేను షారోను పుష్పాన్ని. కైసరయ్యకు యొప్పేకు మధ్య షారోను పొలం ఉంది. ఆ పొలమెంతో సారవంతమైనది. షారోను రోజాను నేను. షారోను సొగసు వర్ణనాతీతం, సారవంతం, సువాసన భరితం. లోయలలో పుట్టే పద్మమును నేను. పద్మం పరమగీతంలో ఆరుసార్లు పేర్కొనబడింది. ఈమె రోజా పద్మ. నల్లని దాన్ని అనుకుంటున్నారా? లోయలోని పద్మమును షారోను గులాబిని అంటోంది షూలమ్మీతి. తన చక్కదనాన్ని తానే చెప్పుకుంటోంది. నా ప్రియకాపరి నన్ను ప్రేమిస్తున్నాడు. కాపరి అంటున్నాడు, నా ప్రియురాలా, నీవు వల్లి పద్మం నిజం. స్త్రీలందరూ బలురక్కసి చెట్లయితే నీవు వారి మధ్య వల్లి పద్మం. బలురక్కసి చెట్లా? అవి ముండ్ల చెట్లు. నీకు నీవే సాటి. లోయ ప్రదేశమంతటిలో నీవే నాకు వల్లి పద్మంలాగా అందంగా కనపడుతున్నావు. ఆమె అన్నది, ప్రియా, పురుషులందరిలో నీవు నాకు ఆపిలు పండులా కనిపిస్తున్నావు.
ఇవన్నీ అడవి వృక్షాలు. నీవు ఆపిలు వృక్షం, జల్దరు చెట్లు. ఆపిలు చెట్టు నీడలో ఎంతో హాయి, సువాసన. నా కాపరివై నన్ను కాపాడుతావు. ఎండకు కమిలిపోయిన నాకు ఈ యాపిల్ చెట్టు నీడ ఎంతో ఆనందం కలిగిస్తుంది. జల్దరు వృక్షపు నీడలో నేను ఆనందభరితను. ఆపిలు పండు నాకెంతో రుచి, కమ్మని పండ్లు, నా జీవకు మధురమైన ఫలాలు. ముప్పై నాలుగో కీర్తన ఎనిమిదో వచనం, యెహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకోండి, అనుభవించండి, ఆనందించండి. ఆమె అంటోంది, ఆయన నన్ను విందుశాలకు తీసుకుపోయాడు, నా మీద ప్రేమధ్వజమెత్తాడు. ఇది యుద్ధ భాష. ధ్వజం అంటే జెండా, అది ప్రేమ జెండా. ఆ జెండా కింద ఆమె తన ప్రియునితో విందుశాలలో ప్రవేశించింది. తనకు కాపుదల, కాపరితో సన్నిహిత సహవాసం, అందరి ఎదుట మంచి సాక్ష్యం. ఈ మూడు అనుభవాలలో షూలమ్మీతి పరవశించిపోతున్నది. ప్రేమాతిశయము చేత నేను మూర్ఛిల్లుతున్నాను అంటోంది. ఆమెకు వచ్చిన ప్రేమ జ్వరం ఆమెకు శీతలోపచారం చేయవలసిందని యెరూషలేము కన్యకలను అడుగుతోంది. ద్రాక్ష పండ్ల అడలు, యాపిల్ పండ్లు ఆమెకు బలం రావాలి, ఆదరణ కావాలి. ద్రాక్ష పండ్ల అడలు బలవర్ధకమైనవి. ఇశ్రాయేలీయులకు ద్రాక్ష పండ్ల అడలు అంటే ఎంతో ఇష్టం. యాపిల్ పండ్లు సరే సరి. నా తల క్రింద నీ ఎడమ చెయ్యి పెట్టు, నీ కుడి చేతితో నన్ను చుట్టివెయ్యి. యెరూషలేము కుమార్తెలను సంబోధించి షూలమ్మీతి పాడిన ఈ అనుపల్లవి ఈ పాట మొత్తంలో రెండు మూడు సార్లు పునరుక్తి అవుతుంది. యెరూషలేము కన్యలారా, పొలములోని జింకల మీద లేళ్ల మీద ఆనపెట్టి మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. ప్రేమకు అనగా నాకు ఇష్టమైనంత వరకు నేనీ కలగంటాను, దర్శనం చూస్తాను. దయచేసి నా దర్శనాన్ని చెడగొట్టకండి, నా కలను కలత పెట్టకండి. లేళ్లు జింకలు వాటి హుందాతనం గమనించదగింది. కొండసీమలో అరణ్యంలో ఉన్న అందమైన జంతువుల మీద ఆనపెట్టడం, ప్రమాణం చేయించుకోవడం, ఇదంతా ప్రేమ భాష. తన కాపరి ప్రియుడు గంతులు వేసుకుంటూ కొండలు మెట్టలు దాటి వచ్చేశాడు. తన ఇంటికి, ఇంటి దగ్గరికి, గోడ అవతలికి వచ్చి ఉన్నాడు. ఇడుగో ఇక్కడే నిలుచున్నాడు. జింకలాగా చంగణాలు పెడుతూ రివ్వున ఎగిరి వచ్చేస్తున్నాడు. కిటికీ కంతల్లో కుండా నన్నే తొంగి తొంగి చూస్తున్నాడు. నన్ను చూడ్డానికి నా ప్రియుడు ఎంతో తొందరపడుతున్నాడు. మధ్యలో గోడ అడ్డముంది. దేవుని బిడ్డలారా, వింటున్నారా? నీవు క్రీస్తును ప్రేమిస్తున్నావా? యేసు ప్రేమలో మనకెన్నెన్నో అనుభవాలు కలుగుతాయి.
ప్రేమ పరీక్షలు కూడా ఎన్నో ఎదురవుతాయి. ఆయన నీడలో ఉన్నంతసేపు షూలమ్మితి ఎంతో హాయి అనుభవించింది. విందుశాలలో ప్రేమ ధ్వజం కింద క్షేమంగా హాయిగా విందారగించింది. కాపరితో ప్రేమను వ్యక్తం చేసే సంభాషణలో పాల్గొన్నది. అయితే ప్రేమయాత్రలో పర్వతాలు దాటాలి, మెట్టలను దాటాలి, అడ్డుగోడలుంటాయి. దేవుని బిడ్డలారా, పరమగీతం గ్రంథంలో ఎక్కువ కవిత ఉంది. ఉపమానాలు, భాషాలంకారాలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమ భావాన్ని వ్యక్తం చేయడానికి రచయిత ప్రయోగించిన మాటలు కొన్నిటిని సరిగా అర్థం చేసుకోవాలి. వివాహము అన్నిటిలో ఘనమైనది. వైవాహిక ప్రేమ దేవుడు ఆమోదించినది, ఆశీర్వదించినది. సాధారణంగా పెండ్లి సందర్భంలో ఈ పాట పాడుకోవడం పూర్వకాలంలో పరిపాటి. కొన్ని పోలికలు ఉద్రేకభరితమైన భావాలను వెలిబుచ్చుతాయి. ఈ గ్రంథమంతటిలో వాక్చిత్రాలు ఒక క్రమంలో ఉండవు. వారికి మనసులో మెదిలే ఆలోచనలు యథాతథంగా రాయబడినవి. దేవుని ప్రేమ ఎంత గంభీరమో, యెహోవా ఇశ్రాయేలును ఎంత ప్రేమించాడో ఈ గ్రంథంలో చూడడానికి మనం ప్రయత్నం చెయ్యాలి. భార్యాభర్తలు తమ ప్రేమను ఒకరికొకరు వ్యక్తం చేయడం, ప్రేమ, ప్రణయం, అనురాగం ఎంత ప్రగాఢమైనవో మనకు చూపడం ఈ గ్రంథం యొక్క ముఖ్యోద్దేశ్యం. పుష్పం, పద్మం, యాపిల్ ఫలాలు, విందుశాల, ప్రేమధ్వజం, ద్రాక్ష పండ్ల అడలు, జింకలు, లేళ్లు, కొండలు, మెట్టలు మొదలైన వాక్చిత్రాలు ప్రకృతిని, సృష్టి సౌందర్యాన్ని కన్నులకు కట్టినట్లు చూపుతాయి. యేసు ప్రభువు తన సంఘమును గురించి, సంఘము తన ప్రియుడైన యేసుక్రీస్తును గురించి చెప్పిన మాటలు బైబిలంతా వినపడుతూనే ఉన్నాయి. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ప్రభు అన్నాడు, నేను సాత్వికుడను, దీనమనస్సు గలవాడను, నా వద్ద నేర్చుకోండి. సాత్వికం ఆధ్యాత్మికమైన సౌందర్యం. అది మనం ప్రభువు వద్దనే నేర్చుకోగలం. షారోను రోజా ఎంతో అందమైన పుష్పం. షారోను పొలములోని సృష్టి సౌందర్యం వర్ణించబడింది. రోజా పుష్పంలో ఎంతో ఆకర్షణ ఉంది. అసలు గులాబీకి ముండ్లు ఉండేవి కాదు. అందమైన గులాబీ ముండ్లలో ఎందుకుంది? ముండ్లు శాపానికి, పాపానికి సంకేతాలు. నా శరీరంలో ముళ్ళు ఉందని అపొస్తలుడైన పౌలు అన్నాడు. ఆదికాండం మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం, భూమి ముండ్ల తుప్పలను గచ్చ పొదలను మొలిపిస్తుంది అనే శాపానికి ఇది ఫలితం. షారోను పొలమంతటిలో రోజా పుష్పం ప్రత్యేక ఆకర్షణ.
యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో యేసు ప్రభు నేనే జీవాహారమును అన్నాడు. ఆకలిగొన్న వారి అక్కర ఆహారం. పరలోకము నుండి వచ్చిన జీవాహారం యేసుక్రీస్తే. అయితే ఆయన సంఘం ఆయన శరీరమే. నా శరీరము తినండి అన్నాడు ప్రభు. లోకంలోని ప్రజలకు ఈ రోజున యేసు శరీరం సంఘమే. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం మొదటి వచనంలో ప్రభువు నేనే నిజమైన ద్రాక్షవల్లిని అన్నాడు. ద్రాక్షరసం ఆయన రక్తానికి సూచన. యేసు రక్తం ఆయన సంఘ శరీరంలో స్రవిస్తుంది. యేసు రక్తము యేసు శరీరము తన సంఘం పంచుకుంటుంది, పంచిపెడుతుంది. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనం, ప్రాణం పోతున్న వానికి మద్యం ఇవ్వండి, మనోవ్యాకులము గలవానికి ద్రాక్షరసం ఇవ్వండి. ఏసే జీవాహారం, ఏసే ద్రాక్షరసం. ఆయన శరీరము రక్తము దేవుని సంఘమునకు అనుగ్రహించబడిన పరిశుద్ధమైన రెండు దినుసులు. ఏసే షారోను పుష్పం. కాని ఆయనను బట్టి సంఘము కూడా షారోను పొలమందలి పుష్పమైంది. యేసునందలి సత్యం, పవిత్రత, సౌందర్యం ఆయన సంఘానికి సంక్రమించాయి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ప్రభు అన్నాడు, అడవి పువ్వులు ఎలా ఎదుగుతున్నాయో ఆలోచించండి. తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒక్కదాని వలె కూడా అలంకరించబడలేదు. సొలొమోనే పరమగీత గ్రంథ రచయిత. అతడు యేసుక్రీస్తునందు ఆయన సంఘమందు కనపడే రొట్టె ద్రాక్షరసం యేసుక్రీస్తు యొక్క శరీరాన్ని రక్తాన్ని సూచించే ప్రవచన పదాలు పలుకుతున్నాడు. షారోను రోజా అనే ఉపమాన పదం సంఘము కాదు, సంఘ శిరస్సైన యేసును మహిమపరుస్తుంది. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం, పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపొస్తలుడు ప్రధాన యాజకుడు అయిన యేసు మీద లక్ష్యముంచండి. లోయలోని వల్లీ పద్మం. ఈ లోయ ఏమిటనుకున్నారు? ఎస్ట్రలోను అనబడే లోయ. లోయలో రకరకాల పువ్వులుంటాయి. యొప్పేకు దక్షిణ తీరంలో ఎన్నో లోయలున్నాయి. లోయలలో ఎక్కడ చూచినా పువ్వులే. గలిలీ సముద్రం చుట్టూ యోర్దాను లోయ ఉంది. వల్లీ పద్మము లోయకు అందాన్ని సంతరించి పెడుతుంది. యెరూషలేము కన్యకల మధ్య సంఘవధువు సౌందర్యంతో ఆకర్షణీయంగా కనిపిస్తోంది.
యేసు అందమే సంఘమందు ప్రతిఫలిస్తుంది. లోకమంతా ముండ్ల పొదలున్నాయి. వాటి మధ్య దేవుని సంఘం యేసు అందాన్ని, పరిమళాన్ని వెదజల్లుతోంది. ఇది ఎంతో అర్థవంతమైన ఉపమానం. దేవునికి స్తోత్రం. జల్దరు వృక్షం అంటే యాపిలు చెట్టు. యాపిలు చెట్టు యేసుక్రీస్తుకే సాదృశ్యం. యాపిలు అన్నప్పుడు అసలు పాలస్తీనాలో సాధారణమైన పండ్లు యాపిలు ఫలాలు కావు. పాలస్తీనాలో నారింజ పండ్లు ఎక్కువ. అక్కడి నారింజ చెట్లు నీడకు ఎంతో మంచివి. ఈ జల్దరు వృక్షపు నీడలో భార్యాభర్తలు ఎంతో ఆనందిస్తారు. షారోనులోని నారింజ పండ్లు చూడటానికి ఆపిలు పండ్లలాగే ఉంటాయి. యెషయా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం రెండో వచనం, అలసట పుట్టించే దేశంలో గొప్ప బండ నీడ. షూలమ్మితి ఆ బండ నీడలో తన ప్రియుని నీడలో విశ్రమిస్తుంది, ఆనందిస్తుంది. విందుశాల దృశ్యం ఎంతో మనోహరం. అడవి చెట్లలో జల్దరు వృక్షం ఎంత హాయిగొలుపుతుందో షూలమ్మితికి అదే విందుశాల సంఘ వధువును యేసుక్రీస్తు తన విందుశాలకు తీసుకుపోవడం ఎంతో మనోజ్ఞమైన దృశ్యం. పరమగీతం మొదటి అధ్యాయం నాలుగో వచనంలో షూలమ్మీతి అన్నది, నన్నాయన ఆకర్షించుకున్నాడు, రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకున్నాడు, నా మీద ఆయన ప్రేమధ్వజం ఎత్తబడి ఉంది. రోమా ప్రభుత్వం యుద్ధం ప్రకటించినప్పుడు ధ్వజమెత్తుతారు. అది విజయానికి సూచన. యుద్ధంలో మనకు పైగా ఉంది యేసు ప్రేమ పతాకం. ధ్వజం కాపుదలకు గుర్తు. యేసు ప్రభు సేవారంభంలో పరలోకము నుండి తండ్రి అన్నాడు, ఇడుగో నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేడో వచనం. ఆయన సమయం వచ్చే వరకు శత్రువులు ఆయన మీద చెయ్యి వెయ్యలేకపోయారు. అంతవరకు తండ్రి యొక్క ధ్వజం ఆయనను కాపాడింది. ఆయన సమయం వచ్చినప్పుడు వారు ఆయనను బంధించారు, ఆయనను సిలువ వేశారు. ఆయన అనుభవించిన సిలువ శ్రమ ఎంతో తీవ్రమైనది. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరో వచనం, నా తండ్రి, నా తండ్రి, నీవెందుకు నా చెయ్యి విడిచావు అని ఆయన ఆక్రందన చేశాడు. ఆయనను వారెంతో చిత్రవధ చేశారు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై మూడో వచనంలో వారాయనను అపహసిస్తూ అన్నారు, ఈయన దేవుని కుమారుడు గదా, దేవుణ్ణి నమ్మాడు గదా, ఇప్పుడు ఆ దేవుణ్ణి రమ్మను, తన కుమారుణ్ణి కాపాడుకొమ్మను.
దేవుడు తన కుమారుణ్ణి ఎంతో ప్రేమించాడు కాబట్టే మూడో దినాన ఆయనను మృతులలో నుండి లేపాడు. మరణము నుండి తన ప్రియకుమారుణ్ణి కాపాడాడు. ఈ రోజున ఆయన విశ్వాసులపై ఆయన రక్షణ జెండా, కాపుదల జెండా ఎగురుతున్నది. జెండా యుద్ధంలో కాపుదల సూచన. జయరాజు యేసు జెండా క్రింద సేవకు వచ్చాం. గొర్రెపిల్ల పెళ్లి విందు ఆయన వధువు సంఘం ప్రేమతో పరవశించిపోతున్నది. ఇప్పుడు ఆయనతో మనం బల్ల సహవాసం అనుభవిస్తున్నాము. బల్ల మీద దేవుని వాక్యాహారం వడ్డించబడి ఉన్నది. యేసు ప్రభు జన్మ వృత్తాంతం మనకెంతో సంతోషం కలిగిస్తుంది. యేసు బాలుణ్ణి దేవాలయానికి తెచ్చారు. అదొక విందుశాల. మరియా, యోసేపు, సుమెయోను, అన్న అందరూ విందుశాలలో ఉన్నారు. వారందరూ రక్షకుణ్ణి చూచి రక్షణానందం అనుభవించారు. లూకా సువార్త మొదటి అధ్యాయం యాభై మూడో వచనం, ఆకలిగొన్న వారికి ఆయన మంచి భోజనం తినిపించి తృప్తి కలిగించాడు. ఆయన ఎడమ చెయ్యి నా తల క్రింద ఉంది. ఆయన కుడి చేత్తో నన్ను కౌగిలించుకున్నాడు. ఆయన మనలను శోధనల నుండి కాపాడతాడు. ఆయన నిన్ను, నీవు ఆయనను కిటికీ గుండా చూచుకుంటున్నారు. త్వరలో గోడ కూలిపోతుంది. ప్రియ సోదరుడా, సోదరి, నీవి యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా అంగీకరించావా? రక్షించబడ్డావా? అయితే ఈ పాఠం నీకోసమే. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము, సంతోషము, సహాయము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.